దేవదేవం భజే దివ్యప్రభావం దేవదేవం భజే దివ్యప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం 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 దేవదేవం భజే దివ్యప్రభావం. రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజారికోదండ రాజదీక్షా గురు రాజారికోదండ రాజదీక్షా గురు రాజారికోదండ రాజదీక్షా గురు రాజారికోదండ రాజదీక్షా గురు రాజీవలోచనం రామచంద్రం రామం రాజీవలోచనం రామచంద్రం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలా నాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ్వమన ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ, మాతా అన్నపూర్ణేశ్వరీ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ.
శ్రీ కోదండరామస్వామి, శ్రీకృష్ణస్వామి, దాసాంజనేయ స్వామి వార్ల దేవస్థానం ఫైర్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతి మాసం కూడా పునర్వసు నక్షత్రం స్వామివారి యొక్క జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి ఆలయ ప్రాంగణంలో ప్రతి మాసం జరిగేటువంటి అక్షయ పాత్ర అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా నలభై ఏడు మాసాలుగా నిర్వహిస్తూ వస్తున్నాం.
హరి హరి ఓం.
ఈసారి నలభై ఏడవ అక్షయ పాత్ర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అక్షయ పాత్ర అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాం. స్వామివారికి విశేషంగా జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రాతకాల సమయం నుంచి అభిషేకాది కార్యక్రమాలు, అలాగే విశేష అలంకారాలతో స్వామివారికి నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తుల యొక్క వారి అభీష్టాలని నెరవేర్చుకోవాలి అనేటువంటి కోరికతో స్వామివారికి సమర్పించేటువంటి భూరి విరాళాలతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇతోధికంగా స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారికి ఇవ్వగలిగిన వాళ్ళు ఆర్థికంగా, ఇవ్వలేని వాళ్ళు ఆర్థికంగా స్వామివారి సహాయంలో పాల్గొని స్వామివారి సేవకు పాత్రలు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బుధవారం పునర్వసు నక్షత్రం రెండు కలిసి రావటం చాలా విశేషం. అటువంటి చక్కని రోజున స్వామి అభిజిత్ లగ్నంలో పుట్టారని చెప్తారు మనకి. ఐదు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కాబట్టి ఆయన లోకాలు లేనటువంటి జగత్ ప్రభు అయ్యారు. అటువంటి రామచంద్ర ప్రభు యొక్క
కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. సీతారామ
చూడమ్మా రామన్న తెలుపగా అన్న.
కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం. సీతారాముల పరిణయం చైత్రనవమికి తోరణం. ఆ, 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 సీతారాముల పరిణయం చైత్రనవమికి తోరణం. రఘు
నారాయణ నారాయణ ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. ఆర్తానాం దుఃఖశమనే దీక్షితం ప్రభుమవ్యయం అశేష జగదాధారం శ్రీ లక్ష్మీనారాయణం భజే. అపార కరుణాంబోధిం ఆపద్బాంధవమచ్యుతం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే.
వాసుదేవ హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
మామకాభీష్టదాయ మహితమంగళం రామ రామచంద్రాయ జనకరాజయ మనోహర మాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం రామ రామచంద్రాయ జయ శ్రీశదాయ మహితమంగళం. చారు కుంకుమోపీత చందనాది చర్చితాయ ఆరగడక శోభితాయ భూరి మంగళం రామ రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామగా వాహనాయ అతుల మంగళం రామ రామచంద్రాయ మామకాభీష్టదాయ స్వామి భద్రకేవలాయ మంగళం. రామ రామచంద్రాయ జనకరాయ మనోహరాయ మామకామేశ్వరాయ మహిత మంగళం. రామదాస హృదయ మృదుల తామరస నివాసాయ స్వామి భక్త గిరిజ సర్వమంగళం. రామ రామచంద్రాయ జనకరాయ మనోహరాయ మామకామేశ్వరాయ మహిత మంగళం. రామచంద్రాయ జనకరాయ మనోహరాయ చంద్రాయ జనకరాయ మనోహరాయ మామకామేశ్వరాయ మహిత మంగళం. రామచంద్రాయ జనకరాయ మనోహరాయ మామకామేశ్వరాయ రామ రామచంద్రాయ జనకరాయ.
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ వేద పారాయణ
నారాయణ వేద పారాయణ
నారాయణ సత్యనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ.
నీ పాద.
సంగీత కళాశాల academy director Shri Vempati Mohan Rao master గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ యొక్క రామాలయ సేవల్లో ప్రత్యేకించి స్వామివారి యొక్క స్వరార్చన ప్రతి పునర్వసు నక్షత్రం, అదేవిధంగా మిగతా విశేష కార్యక్రమాలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క ప్రేరణతో మాకు గైడెన్స్ ఇస్తూ నడిపిస్తున్నారు. ప్రత్యేకంగా వారికి పాదాభివందనం చేస్తున్నాం. స్వామి వారి యొక్క చల్లని అనుగ్రహం శివ మోహన్ రావు మాస్టర్ గారికి, వారి కుటుంబం, అదేవిధంగా వారి టీం మొత్తానికి కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జయ జయ రామ శ్రీరామ భవభయహరణ రఘురామ, నీ చరణమే శరణము రామ, మము బ్రోవుమా పరంధామ. జయ జయ రామ శ్రీరామ భవభయహరణ రఘురామ, నీ చరణమే శరణము రామ, మము బ్రోవుమా పరంధామ. ధర్మము నిలుపును నీ మార్గం, అసురులు మెచ్చిరి నీ సుగుణం. తండ్రి మాటను నిలిపావు, తనయుల ధర్మము చాటావు. అద్వితీయమే సీతారాముల దాంపత్యం, ఎల్లలు ఎరుగని ప్రేమకు ప్రతిరూపం, ఎల్లలు ఎరుగని ప్రేమకు ప్రతిరూపం.
జయ జయ రామ శ్రీరామ భవభయహరణ రఘురామ, నీ చరణమే శరణము రామ, మము బ్రోవుమా పరంధామ. దీనుల పాలిట దీపము నీవే, మునుల పాలిట ముక్తివి నీవే. ఆంజనేయుని హృదయమే నీ స్థానం, నిస్వార్థ భక్తికి హనుమే ఆదర్శం. నీ నామస్మరణే చాలునులే, ముక్తిని పొందుట సులభములే, ముక్తిని పొందుట సులభములే. జయ జయ రామ శ్రీరామ భవభయహరణ రఘురామ, నీ చరణమే శరణము రామ, మము బ్రోవుమా పరంధామ. అంతర్యామివి నీవే రామా, అనంత రూపము నీవే రామా. గుణముల కందని తేజము నీదే, భక్తుల హృదయ స్థానము నీదే. శరణు వేడితిమి నిన్నే రామ, కర్మ బంధములు తెంచుము రామ, కర్మ బంధములు తెంచుము రామ. జయ జయ రామ శ్రీరామ భవభయహరణ రఘురామ, నీ
హరే రామనామం సుధా మధురధామం, సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధురధామం, సాటిలేనిదొకటే మేటి నామం. హా సాటిలేనిదొకటే మేటి నామం.
సదాశివుడు తలిచే నామం, శ్రీ పార్వతి పలికే నామం, నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయారామం. సదాశివుడు తలిచే నామం, శ్రీ పార్వతి పలికే నామం, నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయారామం. వేదశాస్త్ర పురాణాలలో విలువలు గన్న పావన నామం హరే రామనామం సుధా మధురధామం, సాటిలేనిదొకటే మేటి నామం. హా సాటిలేనిదొకటే మేటి నామం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం, భరతుడు భజయించే నామం, పరమహంస పూజిత నామం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం, భరతుడు భజయించే నామం, పరమహంస పూజిత నామం, ఆంజనేయుడు పలికే నామం, ఆత్మదీపమై వెలిగెడి నామం హరే రామనామం సుధా మధురధామం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. అమృతంలా కురిసెటి నామం, ముక్తి నొసగు ఘనతర నామం, తేనెలలకు తీయని నామం, సుధలు చిందు సుందర నామం.
అమృతంలా కురిసెటి నామం, ముక్తి నొసగు ఘనతర నామం, తేనెలొలుకు తీయని నామం, సుధలు తిందు సుందర నామం, శిలలనైనా ఆ క్షణమందే జల జలమని కరిగించే నామం. హరే రామనామం సుధా మధురధామం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం.